Hi everyone, good evening. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏం చేసినాం తెలుసా? చపాతీ చిక్కుడుకాయ కర్రీ. ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే నేను ఇది వెరైటీగా చేసిన. ఈ చపాతీ చిక్కుడుకాయ నాకు మా ఆయన చెప్పిండు, మా సార్, ఈ విధంగా చేయాలి టేస్టీగా ఉంటుందని. నేను చేసిన బాగుంది. ఆ సైడ్కు చిక్కుడుకాయ కర్రీలో ఉన్న సైడ్కి నెయ్యి అండి. ప్రాసెస్కి వస్తే చిక్కుడుకాయ, మెంతమాకు దీంట్లో మెయిన్ అండి, ఇంపార్టెంటు. ఆకు, డ్రై ఆకు సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. అది బాగుంటుంది, బిర్యానీలకి వేస్తారు, అన్ని కర్రీస్కి వేస్తారు. ఇది నువ్వుల పొడి అండి, నువ్వులు పల్లీలు వేయించిన పొడి మెయిన్ ఇంపార్టెంట్ దాంట్లో, అదే మెయిన్. బాగుంటుంది ఒకసారి. ఇదేమో ఆవాలు, జీలకర్ర, మెంతులు ఫ్రై చేసి మిక్సీకి పట్టిన పౌడర్ అండి అది. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి 4. చిక్కుడుకాయ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉడకబెట్టుకోవాలి. కొంతమంది అలా కూడా ఫ్రై చేస్తారు, అలా కూడా బాగుంటుంది. కాకపోతే ఇది మా ఆయన చూపెట్టినట్టు ఈ కర్రీ నేను చేస్తున్నా, ఒకసారి చూడండి. ఉడకబెట్టేటప్పుడు డక్కన్ ఇట్లా అది పెట్టకుండా ఈ మోడల్ ఎందుకు పెట్టిన అంటే కొన్ని వాటర్ పోసిన దాంట్లో పొంగదండి అది. వాటర్ పోసి ఏదైనా ఉడకబెడితే అస్సలు పొంగదు, అడుగంటది కూడా. చపాతీకి వస్తే అంగో అది పొంగట్లేదండి చిక్కుడుకాయ, చూడండి ఒకసారి. అంగో ఇప్పుడు వాటర్ చిన్న కటోరలో వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న దాంట్లో ఇప్పుడు మెంతమాకు ప్యాకెట్ దొరుకుతుంది అన్న కదా, డ్రైది, అది వేడి నీళ్ళల్లో వేసేయాలి. కరివేపాకు గోధుమ పిండిలో ఆ వేడి నీళ్ళల్లో వేసిన మెంతమాకు వాటర్ ఉంటాయి కదా, అది సోంపు పిండిలో పోసుకోవాలి. తగినంత పోసుకొని దాన్ని స్మూత్గా అది స్మూత్గా కలుపుకోవాలి. కొంచెం టేస్ట్ కోసానికి సరిపడా ఉప్పు, అప్పుడప్పుడు చిక్కుడుకాయ చూసుకోవాలి. బాగా కలుపుకున్న ఒక 10 మినిట్స్ దీని పిండిని లీవ్ ఇవ్వాలండి, ఎందుకంటే స్మూత్గా అవుతుంది. చిక్కుడుకాయ ఉడికింది.
ఉడికిందండి. జల్లి ప్లేట్లో పోసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అది అట్లనే వదిలేసేయాలండి, వాటర్ పోవాలి కదా. ఇప్పుడు చిక్కుడుకాయ ఉడకబెట్టింది రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ కాడికి మళ్ళీ రండి, బాండి పెట్టాలి, ఆయిల్ పోయండి. ఆయిల్ తగినంత పోయండి, పోపు దినుసులు మీ ఇష్టం. పచ్చిమిర్చి, ఆనియన్ మళ్ళీ డక్కన పెట్టాలి, ఎందుకంటే అది బాగా డ్రై అవుతుంటే ఆయిల్ బయటకు వస్తుంటుంది కదా, అందుకని. అయిపోయిందా? కరివేపాకు మళ్ళీ 1 సెకండ్ డక్కన పెట్టండి. ఇప్పుడు అల్లం వెల్లుగడ్డ పేస్ట్, పచ్చి స్మెల్ పోవాలి. ఇక్కడ నేను చపాతీకి పెంక పెట్టుకున్నా, పసుపు వేసిన పచ్చి స్మెల్ పోవాలి కదా. కొంచెం ఫ్రై అయిన తర్వాతకి ఉడకబెట్టిన చిక్కుడుకాయ వేసిన. కొంచెం అది ఫ్రై కావాలి, దాంట్లో ఆ పోపు అంతా తలగాలి కదా, అందుకనే ఫ్రై కావాలి. ఇప్పుడు ఇంత ముందుకు కలిపిన చపాతీ పిండి ఉంది కదా, చపాతీలు చేసుకోవాలి. చపాతీలు చేయడం, రైస్ వండడం, కర్రీస్ కూడా నాకు రాకుండే అండి, మా ఆయన నేర్పించిండు. అడుగంటుతుందేమో ఒకసారి చూసుకోవాలి, చిక్కుడుకాయ కర్రీ కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు. చపాతీ చేస్తాం కదా, ఒక్కటే చేసినాం అనుకో అది స్లోగా మాడిపోతుంటుంది కదా. ఫటాఫట్ కావాలంటే రెండు రెండు చపాతీలు పెంక మీద వేసి కాల్చాలండి. ఒకసారి చూడండి నేను ఎలా వేస్తాను. ఫస్ట్ వేసింది మళ్ళీ రిటర్న్ చేసిన, సెకండ్ చపాతీ మళ్ళీ పైన వేస్తా. ఇందులోకి వస్తే చిక్కుడుకాయ దగ్గర ఇప్పుడు కారం తగినంత, సాల్ట్ తగినంత, కాకపోతే సాల్ట్ కొంచెం ఎక్కువ వేయాలి, తర్వాత పులుపు వేస్తాం కదా అందుకని. ఇప్పుడు సెకండ్ చపాతీ దానిపైన వేయాలి. వేడి నీళ్ళు వేసినందుకు మెంతమాకు ఉంటుంది కదా, మెత్తగా అయిపోద్ది. ఫ్రెష్గా దొరికితే కూడా వేసుకోవచ్చు, అది ఎప్పుడు దొరకని పరిస్థితిలో ఈ డ్రై అనేది సూపర్ మార్కెట్లో ఈ ఆకు దొరుకుతుందండి. వేడి నీళ్ళు వేసి వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్ అయితే చపాతీలు.
ఇప్పుడు కిందిది పైది రెడీ అవుతుంది, కింద కూడా కొంచెం చపాతీ వేడెక్కి అది రెడీ అవుతుందండి. ఇప్పుడు వస్తే అదే ఆవాలు, జీలకర్ర, మెంతులు అవి ఉన్నాయి కదా, ఆ పౌడర్ వేసిన. ఇంకొకటి మెయిన్ ఇదే అండి, మెంతమాకు పౌడర్ ఉంటుంది కదా, అదే డ్రై ఇది ప్యాకెట్లో దొరికిద్ది, బాగుంటుందండి అది, మస్తు టేస్టీగా ఉంటుంది. కలుపుకోవాలి, ఎందుకంటే మనం వాటర్ వేయలే కదా, డ్రై ఉంది కదా, తొందరగా మాడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చిన్నగా పెట్టాలి మంట, అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. చపాతీలు అయితే రెడీ అవుతున్నాయి. ఫటాఫట్ చేసినప్పుడల్లా 2 చపాతీలు అవుతాయండి, కాలుతాయి. ఒక్కొక్కటి చేస్తే స్లోగా అవుతుంది. నేనైతే అలానే రెండు రెండు కాలుస్తా ఇప్పుడు చేసిన. కొంతమంది చపాతీలు రౌండ్గా రావు అని అంటారండి, నాకు ఫస్ట్లో రాకుండే, ఇప్పుడు చిన్న చిన్నగా వస్తున్నాయి. నాకు పుల్కా వస్తుంది ఇక్కడ నార్మల్ చపాతీ కంటే పుల్కా చపాతీలు బాగా వస్తాయి. అది కూడా మా ఆయననే నేర్పించిండు, నాకంటే మా ఆయన బాగా చేస్తాడు వంటలు. ఇది పల్లీలు నువ్వులు వేయించిన పౌడరు, వేయించి మిక్సీకి పట్టిన పౌడరు. కొన్ని వాటర్ కలుపుకోవాలి, డైరెక్ట్ అట్లా వేస్తే ఒక దగ్గర పడి ఆ కూరలో ఒక దగ్గరికి అయిపోతుంది, కానీ మొత్తం మిక్స్ కాదు కదా. ఇట్లా వేస్తే మొత్తం కలిసిపోతుంది కూరలో. ఇది చపాతీలకు బాగుంటుంది, జొన్న రొట్టెకు కూడా బాగుంటుందండి. చపాతీలు చేసేటప్పుడు నెయ్యి కానీ ఆయిల్ కానీ వేస్తారు, అట్లా కూడా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చింతపండు కొంచెం 2-3 రెక్కల చింతపండు నానబెట్టి దాన్ని పిసికి దాంట్లో వేయాలండి, బాగుంటుంది. ఎందుకంటే మెంతమాకు చేదు ఉంటుంది కదా, చింతపండుది వేస్తే కాంబినేషన్ టేస్ట్ ఉంటుందంట. మనమేమో టమాటా చిక్కుడుకాయ ఇట్లా రొటీన్గా వేస్తాం, పచ్చికారం నువ్వుల పొడి ఇట్లా వేస్తాం కదా. ఇట్లా మెంతమాకు వేసినప్పుడు చింతపండు ఇట్లా గుజ్జు ఒక 2-3 రెమ్మలదంతా ఎక్కువ వేయమొద్దు, కొంచెం వేసేస్తే బాగుంటుంది టేస్టీగా. ఎందుకంటే ఆ చేదు అనేది ఇది అది పులుపు చేదు అనేది టేస్టీగా ఉంటుంది.
చపాతీలు ఫటాఫట్ చేస్తున్నా అండి నేను. అప్పుడే కర్రీ, అప్పుడే చపాతీలు అప్పుడే కావాలి, ఎందుకంటే స్కూల్కి వెళ్తారు కదా పిల్లలు, బాక్స్ పెట్టుకుంటారు, బ్రేక్ఫాస్ట్ చేస్తుంటారు. ఇంకో చింతపండు రసం పోసినండి, కలపాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏదైనా కర్రీస్ చేసేటప్పుడు ఫుల్ పెడతారు చాలా వరకు, మాడిపోద్ది పోపు కానీ ఏదన్నా. మా ఇంట్లో పోపు మాడిపోతే మా ఆయనకు చాలా కోపం వస్తుంది. అంత కష్టపడి టేస్టీగా చేస్తున్నప్పుడు పోపు మాడిపోతే అంత వేస్ట్ అవుద్ది అని, అందుకని చాలా వరకు చిన్నగానే పెట్టి చేస్తాను నేను కర్రీసు. ఇప్పుడు ఎండింగ్ వస్తే పుదీనా కొత్తిమీర, పుదీనా కొత్తిమీర వేసిన కలుపుకొని 2-3 మినిట్స్ ఏం అవసరం లేదు, 1 మినిట్ ఉంటే చాలండి, ఆల్రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మెంతమాకు దాంట్లో పట్టింది, నువ్వుల పొడి వేసిన చూడు, నువ్వులు పల్లీలు అది బాగుంది. ఆవాలు మెంతం ఆ మసాలా పౌడర్ నేను అప్పుడే ఎందుకు వేసిన అంటే, నార్మల్ ధనియాల పౌడర్ అయితే దింపే ముందర వేస్తారు. ఇది ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, అప్పుడే వేయాలండి. ఎప్పుడు మెంతమాకు పౌడర్ వేసినప్పుడే వేయాలి, ఎందుకంటే అప్పుడే స్మెల్ అనేది అప్పుడే మంచిగా వస్తుంది, దానికి పట్టిద్ది. ఎండింగ్లో వేస్తే అది మొత్తం అది ఎంతైనా ఆవాలు మెంతులు ఉంటాయి కదా అవి అది సరిగా దానికి పట్టదు. చూడండి బాగుంది టేస్టీగా, ఎమ్మి ఎమ్మిగా బాగుందండి చపాతీ. మార్నింగ్ మా బ్రేక్ఫాస్ట్ ఇదేనండి. కాకపోతే మనం వేసినవి ఏవి సోంపు కానీ మెంతమాకు ఏది చపాతీలో కనిపించట్లేదు, లైట్గా సన్నగా కట్ చేసి వేసినాం కదా, అదే కరివేపాకు అది బాగుందండి టేస్టీగా. Thank you so much, bye.